లేదు బ్రో అసలు.
మిమ్మల్ని కొట్టమా మమ్మల్ని మేము కొట్టుకుంటాం.
అరే
వీళ్ళందరూ చాలా తెలివైన వాళ్ళు మీకు తెలియట్లేదు.
అన్న నువ్వు ప్రేమలో ఉండు అన్న అన్న నువ్వు ప్రేమలో ఉండు
This is eating my అంకిత్.
మీరు అమ్మా అనండి, నీ అమ్మా అని పిస్తారు వాళ్ళు.
నువ్వు ప్రేమలో
అదే
అట్లా ఉంటది పంచాయతీ.
పర్లేదు పర్లేదు సరే సరే
అట్లుంటది మనతోటి.
ఒక్క నిమిషం ప్రేమలో రా బ్రో ప్లీజ్.
సరే నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ ప్లీజ్
ఆ, వద్దు బ్రో.
సరే.
కొంచెం ప్లీజ్
ఆ,
చిన్న చిన్న బూతులు
అలా ఇప్పుడు
దూరం ఉండండి.
వద్దు ఎందుకంటే అవి పడతాయి బీప్స్ పడతాయి మాకు ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు తాతగారు magic చేయబోతున్నారు మీకు. తాత వచ్చాడు.
ప్లీజ్ హలో సార్ కొన్ని కింద పడ్డ ముక్కలు ఇవ్వండి పేపర్
ఓకే సార్ ఓకే.
రా బ్రో నువ్వు ఉండు.
ఏ పేపర్ ముక్కలు వేయండి అబ్బా.
ముక్కలు హలో బాబు.
బ్రో పిలుస్తాను రా, మళ్ళీ పిలుస్తాను రా.
ఉండు బ్రో.
కొన్ని కొన్ని బాబు కింద పడ్డ ముక్కలు ఇవ్వండి కొన్ని కింద పడ్డ ముక్కలు ఇవ్వండి
ఏ కుదో పే- కింద పడిన పేపర్ ముక్కలు అంటే బ్రో.
పేపర్ ముక్కలు అంట.
పేపర్ ముక్కలు ఇవ్వండి. కొన్ని ముక్కలు ఇవ్వండి అయ్యా ఎవరైనా ఇవ్వండి.
కొన్ని చాలంట కొన్ని.
నేను వంగలేను బాబా అయితుందా
ఎవరో వంగేవాళ్ళు
ఫైల్స్ మొన్ననే.
ఊరి మీ మీ దుంపల దగ్గర
మొన్నే పైలు
తర్వాత రెడీ అయినప్పుడు తీసుకోండి.
సరిపోయారు.
మనం తొక్కింది అది.
అది కాదు
అయ్యి బాబాయ్ చిరిగిపోయినాయి.
అన్న బాగాలేదు అట్లా తీసే.
ప్లీజ్ హెల్ప్ చేయండి మీరు కూడా కొంచెం.
అయ్యి బాబాయ్ ఆ పేపర్లు ఏంటో నాకు తెలియదండి బాబు.
ఎవరు బ్రో నిన్న ఎందుకు పనికిరాను అనేది?
పనికొస్తాడు బ్రో.
ఓకే ఓకే.
ఆ, కొన్ని మాత్రం చాలే.
అయ్యి బాబాయ్ చాలండి బాబు, ఏంది అన్ని ఇస్తారా?
కొద్దిగా లేపన్నా కొద్దిగా.
ఆహా. ముందే మూడు నెలల గర్భవతి, జాగ్రత్త.
బాబాయ్ ఫోన్ వస్తుంది అమెరికా నుంచి.
వన్ మినిట్ వన్ మినిట్.
ఇప్పుడు ఏ ఫోన్ వచ్చినా డైవర్సే.
ఏ this is not a joke.
Phone పని చేద్దాం.
ఆ, ఫోన్ పని చేయి స్విచ్ ఆఫ్ అయ్యి.
అయిపోయింది.
ఎవరు పేపర్ ఎవరు ఇచ్చారు కింద పడ్డ ముక్కలు?
నేనే ఇచ్చిన.
ఏం
ఈడు ఆ బాధ్యత
నా
పేరండి మీ పేరు?
ఈడే.
పేరు గణేష్ రెడ్డి.
గణేష్ రెడ్డి గారు కింద పడ్డ ముక్కలే ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఓకే ఎన్నో ముక్కలు ఏరిచ్చారు పాపం థ్యాంక్స్ అండి.
ఉమ్.
ఆ.
మీ మీ జేబులో ఖాళీ ఉందా? ఈ జేబు ఖాళీ ఉందా?
ఈ జేబు ఖాళీ ఉంది పెట్టు.
బాబాయ్ కొంచెం గట్టిగా మాట్లాడు.
దాంట్లో డబ్బులు ఉన్నాయి చూడు, ఐదు వందల నోట్లు.
Bro
బాబాయ్ కొంచెం గట్టిగా
మేము
మూడు వందల కట్ట
మాట్లాడు.
అన్ఎంప్లాయీస్ మా రెండు జోబులు ఖాళీయే.
మర్చిపోయాను దాంట్లో.
సార్ ఇక్కడ ఇక్కడ చూడండి సార్ ఇక్కడ
మరి మొత్తం ఖాళీ.
నాకు ఈ పక్క యాభై లక్షలు కట్టింది దేవుడు.
జేబులో
నాకు ఆ, లేదు నాకు ఆ జోబే కావాలి.
అయ్యో. యాభై వేలు కట్ట.
జేబులో ఏం లేవు కదా?
ఏం లేవు.
కొన్ని ముక్కలు వేస్తున్నాను.
ఉమ్, అవునా?
మేము చూడొచ్చా?
డిస్టర్బ్ చేయొద్దయ్యా బాబు
ఓకే.
లేదు లేదు నిజంగా బాగుంది ఇది.
ప్లీజ్.
నెంబర్ నెంబర్
బాగుంది అయ్యా.
శ్రీనివాస్ రెడ్డి మీ పేరు?
నేను చదువు చదవ కదా.
శ్రీనివాస్.
ఉంది నెంబర్ అది ఉంది నా దగ్గర.
శ్రీనివాస్ గారి జేబులో పైన జేబులో ఎడమ వైపు ఖాళీ ఉన్న జేబులోనే పేపర్ ముక్కలు వేసాను.
ఓకే.
ఓకే రైట్.
డబ్బులే లేవు కదా దాంట్లో.
మీ పెన్ ఇస్తారా?
పెన్ను ఇందాక నీకు ఇచ్చినా కదా.
నా పెన్ను తీసుకోవాలా?
ఆ, పెన్ను తీసుకో.
ఏదంటున్నా?
నీ పెన్ను మంత్రదండకం అది మర్చిపోయినావు.
ఏ, మేము అందరం పేరుకి చదువుకున్నాం పెన్లు
మంత్రదండం అది.
పైన పైన పైన.
గట్ట ఉండం మా దగ్గర.
మా దగ్గర ఏముండవు. నేను ఎంబీబీఎస్
సరే సరే.
ఆ ఎకారు నా కొడుకుల బండి.
చదవాలా.
నా పెన్ ఎందుకు తీసుకుంటున్నా అంటే మీరేమో డౌట్ పడతారేమో అని నా పెన్ వాడాను.
ఈ పెన్ను ఉంది కదా.
ఆ, సరే అదే thank you.
ఓకే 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 తమ్మి తమ్మి తమ్మి
నేను చిన్నప్పుడు చదివా కానీ ఇప్పుడు చదవాలా.
Only only pen.
తమ్మి ప్రేమలోకి ఎలా కట్టించరా కాదు.
మీ పెన్ పెన్ ఇచ్చినా సరే నా పెన్ అయినా సరే.
ఇటు సైడ్ నుంచి రా.
ఆ.
ఓకే థ్యాంక్ యూ. చూడండి ఓన్లీ పెన్.
ఆ.
శ్రీనివాస్ గారి జేబులో కొన్ని కాగితం ముక్కలు వేసాను.
ఉమ్.
One
two
two
okay.
Three.
Three.
నాకు మూడో స్థానం మూడు చెప్తాను.
రా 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 రా.
దాదా దాదా మరా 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 రా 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 అంటారు జగను
వచ్చింది వచ్చింది
అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద.
ఓకే భర్త వెరీ ఫేమస్.
రైట్
మా ఊరు ఫేమస్ అండి.
ఐదు ఐదు వందల నోట్లు తెస్తారు ఇప్పుడు
వన్ మినిట్ సార్ ప్లీజ్ నా పెన్ను తీసుకొని నా జేబు పెట్టుకుంటున్నాను
Please please don't talk.
ఆ పెట్టుకో లేదా నా దగ్గర పెట్టినా
ఓకే
Don't disturb me this is not a joke
Don't don't
ఆ, okay serious
very serious
serious matter నవ్వకూడదు ఎవరు.
నవ్వకు బాబాయ్.
ఫోన్ వచ్చిందండి
ఆ, నవ్వు ఫోన్ వచ్చింది అమెరికా నుంచి ఎవరు అమెరికా నుంచి.
మరి సింక్లో ఉన్నారు వాళ్ళు ఎవరు ఓకే.
ఏమడింది?
ఫెయిల్ అయిపోతున్నాయండి, చేతులు కట్టుకోవద్దు ఎవరండి, ఫెయిల్ అయిపోతున్నాయి.
ఏంది
చేతులు కట్టగలుగుతానా?
ఒక యాభై వేలు తీద్దాం అనుకున్నాను ఆయన జేబులోంచి.
అరే అరే అరే
ఏ, నువ్వు చేతులు కట్టుకోకు నీ వల్ల అయిపోయిందానా
ఏ ఎట్లు పట్టుకున్నాను
ఏ ఫెయిల్ అయిపోతుంది ఏ చేతులు కట్టుకో.
ఏ చేతులు కట్టుకోండి.
కట్టుకో.
అందరు శాంటీస్.
ఆ.
ఈయన జేబులో ఎన్- జేబు ఎంత చెక్ చేసుకుంటున్నా అంటే రాత్రి మా ఇంట్లో దొంగతనం జరిగింది ఈయన ఇక్కడ పార్క్ దగ్గర దొరికిండు శ్రీనివాస్ గారు ఈయన మీద డౌట్
ఓహో. ఓకే.
పట్టేసుకున్నాడు
ఉండి పట్టే పట్టేసుకున్నా ఇక్కడ
ఏది శ్రీనివాస చూడండి అతనే ఉన్నాడు.
ఆ, కరెక్టే.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఫోన్ చేయాలా?
కరెక్టే కదా దొంగ దొంగ
అమ్మో మహానటుడు
అది పట్టించుకోమా అంకిత్ బ్రోనే వెయిటింగ్ బై
అదే కదా
దొంగ దొరికిండు ఇక్కడ జేబులు చెక్ చేసుకుంటున్నాను.
ఓకే.
ఒకవేళ దొరికిందా అంటే దొంగ కాదు ఈయన.
బాబా కేసీఆర్ ఫోన్ చేస్తున్నాడు
తర్వాత
ఉమ్, ఉమ్, సరే
మా
మాట్లాడు
సరే తర్వాత తర్వాత
చిన్నాయనేలే మళ్ళా చెప్తాం
ఇది ఇది వైలెంట్ అవుతుంది
తర్వాత తర్వాత please please continue
one minute one minute one minute one minute
మేమేమో నువ్వైతే వైరల్ అవుతావు.
continue please
one minute one minute
నువ్వు వైరల్ అవుతావు.
కొత్త బాధలు ఎక్కుతారు నీకు.
బ్రో బూతులు
bro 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 please community standards
మళ్ళీ
ఆ,
అవి బ్లాక్ చేసుకుంటారు
చేతులు కట్టుకున్నారు సార్ మీరే చేతులు కట్టుకున్నారు
మీరే చేతులు పట్టు ఓ
నేనే చేతులు కట్టుకున్నావు నువ్వే నన్ను
ఆ, ఇట్లా ఇట్లా
అట్లా కూడా కట్టుకోవద్దు
భయ్యా
ఇట్లా
ఇట్లా
ఒకసారి
ప్లీజ్ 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 ప్లీజ్
పెట్టానా
అందరి అందరిని తీయండి ఒకసారి రౌండ్ గా తీయండి.
రౌండ్గా
రౌండ్ తీయండి చేతులు ఎవరు కొట్టుకోవద్దు. ఎ- ఎట్లా పెట్టాలి?
చేతులు కట్టుకోకుండా ఎవరు కూడా.
ఇట్లా పెట్టుకోవచ్చు. ఓకే
శ్రీనివాస్ గారు ఆయన మీద డౌట్ ఉండి ఇక్కడ పార్క్ దగ్గర దొరికాడు.
మనం మనం తీసుకోద్దా
ఆయన పట్టుకొని జేబులు చెక్ చేసుకుంటున్నాడు సరే one minute sir one
అంతకన్నా ఎదోతనం ఇంకోటి ఉండదు బ్రో. తీసుకుంటే.
అదే ఓకే.
minute మళ్ళీ కూడా చెక్ చేద్దాం.
ఓకే.
ఇప్పుడు ఐదు వందల నోటు వచ్చింది.
ప్లీజ్ చేతులు కట్టుకోవద్దు సహకరించాలి ఫెయిల్ అయిపోతున్నాయి అరే అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి ఎందుకు
magic.
నెక్స్ట్
అయ్యేనా ఇంకేమన్నా అందుతున్నాయా?
ఏమంటే నాకు అక్కర్లేదండి
this is waiting my Ankit.
అరే రే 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 రే.
అందవలసినవి అందుతున్నాయా?